జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. మనకు సుదర్శనవాణి ద్వారా చాలా వీడియోలు, ఆల్మోస్ట్ ఇప్పటికి మూడు వేల ఏడు వందల నలభై ఆరు వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి. అందులో కొన్ని రీల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనకు అనేక పద్ధతుల్లో నేను వీడియో తీస్తున్నాను. డ్రాయింగ్స్ రూపంలో చేస్తున్నాను, మళ్ళీ అట్లాగనే లైవ్ వీడియోలు చేస్తున్నాను, ఇమేజెస్ తీస్తున్నాను, మళ్ళీ అట్లాగనే ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేస్తున్నాను, జనరల్ వీడియోస్ చేస్తున్నాము. ఓన్లీ కోర్ సబ్జెక్ట్ vastu మీదనే తీస్తున్నాను. ఇప్పుడు కొత్త పద్ధతి ఒకటి స్టార్ట్ చేశాను. అంటే ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే ప్రజలకి దగ్గరగా ఉండే విధంగా ఉంటుంది ఒకటి. రెండోది, చాలామంది మన యూట్యూబ్లో ఉండేటువంటి వీడియోస్ చూసి కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ని మనం ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వాళ్ళ కామెంట్స్కి సమాధానం నేను ఆల్మోస్ట్ అందరికీ ఇస్తున్నాను. ఇంకెక్కడో కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. ఆ కామెంట్స్కి నేను క్వశ్చన్కి ఆన్సర్ కూడా చేస్తున్నాము. అది ఈ రోజు నుంచి మొదలుపెట్టాము. కొన్ని వీడియోలో మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాము. అంటే మనకు యూట్యూబ్లో కామెంట్ చేసేటువంటి వారి యొక్క ప్రశ్న ఏంటనేది ఇక్కడ మనం ఆ ప్రశ్న ఆ స్క్రీన్ షాట్ చూడండి. అందరూ సుబ్రహ్మణ్యం గారు మనకు కామెంట్ చేస్తున్నారు ఇరవై రెండు గంటల క్రితం. నమస్తే గురువుగారు, బాగున్నారా? బాగున్నాము. నేను కువైట్ నుంచి మాట్లాడుతున్నాను. కువైట్ నుంచి కామెంట్ చేశారు. తూర్పు ఫేసింగ్ ఇంటికి మీరు ఎలివేషన్ హైట్ వస్తుంది కదా మెట్ల పైన, అందుకు నైరుతిలో మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా రెండు గదులలో కానీ లేక ముందు చెప్పిన వీడియోలో ప్రకారంగా పిల్లర్ మాదిరిగా నాలుగు అడుగులు హైట్ లేపి దాని మీద వాటర్ ట్యాంక్ పెట్టుకుంటే వాస్తుకు సరిపోతుందా? రెండో పాయింట్ కూడా రాశారు అందులో, నైరుతి మూలలో పెట్టాలా లేక కొంత గ్యాప్ ఇచ్చి పెట్టాలా? మా ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని ఆశిస్తూ ఇట్లు కువైట్ నుంచి సుబ్రహ్మణ్యం నాయుడు. క్లియర్గా ఆయన పేరు కూడా మెన్షన్ చేశారు కాబట్టి మనం వారి వారి పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ఇక్కడ ఈయన ప్రశ్న ఏంటంటే, ఒక మూడు రోజుల క్రితం ఒక వీడియో మనం యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఏమిటంటే తూర్పు భాగంలో ఎలివేషన్ డిజైన్స్ అని చెప్పేసి వంటగది ముందు మొత్తం కూడా క్లోజ్ చేస్తున్నారు. దాన్ని ఆ విధంగా క్లోజ్ చేయకూడదు అని చెప్పి మెసేజ్ పెడితే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఆ వీడియో బాగా వైరల్ కూడా అయింది. దానికి ప్రత్యుత్తరంగా వాళ్ళు ప్రశ్న వేశారనమాట. ఏంటంటే వాళ్ళన్న వాళ్ళ సమాధానం ఏంటంటే, ఇట్లా హైట్ లేపినప్పుడు నైరుతి భాగంలో రూము కట్టాలి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రూమ్ కట్టాలి అని చెప్పి అందరికీ చెప్తున్నాను. రూమ్ కట్టడం అంటే ఏదో ఒక అడుగు లేకపోతే రెండు అడుగులు వేయటం కాదు. ఆ పిల్లర్ టు పిల్లర్ గదులు పైకి లేపి పది అడుగులు పదకొండు అడుగులు ఎత్తు హైట్ లేపేసి రూమ్ కట్టేసి రూమ్ పైన వాటర్ ట్యాంక్ పెట్టుకుంటున్నాము. అయితే వీరి ప్రశ్న ఏంటంటే, అట్లా కట్టాలా లేకపోతే రెండు గోడలు కట్టి కట్టాలా, లేదంటే ఒక పిల్లర్ హైట్ లేపి వాటర్ ట్యాంక్ పెట్టాలా? కొన్ని మన ఇళ్లలో మనం చూడండి, ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ పరిసరాల్లో ఉండేటువంటి గృహ నమూనాలు చూస్తే కనుక స్లాబుల పైన గదులు కడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక పిల్లర్ లేపి ట్రాన్స్ఫార్మర్ పిల్లర్ లాగా లేపి ఒక చిన్న స్లాబ్ వేసి వాటర్ ట్యాంక్ పెడుతున్నారు. ఈ రెండిట్లో ఏది చేయాలి అనేది మనకు సుబ్రహ్మణ్యం నాయుడు గారు కువైట్ నుంచి వేసిన ప్రశ్న.
దీనికి the best సలహా కావాలి అంటే కనుక ఒకటే ఒకటి మనం చేయవలసింది, నైరుతిలో పిల్లర్లు నాలుగు లేపి గది కట్టడం అనేది the best పద్ధతి. రెండో పద్ధతి, సపోజ్ నైరుతి పిల్లర్ డిస్టెన్స్ ఇరవై అడుగులో ముప్పై అడుగులో ఉంటే అక్కడ వచ్చేటువంటి భీము ప్రకారంగా పది అడుగులు గదైనా కానీ హైట్ లేపి ఇక్కడ ఉండే మెట్ల ప్రకారంగా ఉన్న హైట్ కంటే, అంటే మెట్లు అంటే ఎనిమిది అడుగులు వేస్తున్నాము మనం, అక్కడ వేసేటువంటి నైరుతిలో ఉండేటువంటి గది పది అడుగులు పదకొండు అడుగులు వేసి అది రూమ్ లాగా చేసుకుని దానిపైన వాటర్ ట్యాంక్ పెట్టాలి. అంతేగాని ఏదో ఒక స్తంభం కట్టి స్తంభం మీద పెట్టడము, కొంతమంది నిలువుగా నైరుతి పిల్లర్ హైట్ లేపి వదిలేసేస్తుంటారు. అవన్నీ కూడా ప్రమాణం కాదు. మీరు ఖర్చును తగ్గించుకునే విషయాలు చేస్తున్నారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా అందరికీ నేను చెప్తున్నాను, మనం గది కడితే ఒక లక్ష రూపాయలు అవుతుంది, కానీ మీరు జాగ్రత్తగా గమనించండి, ఎలివేషన్ డిజైన్స్ అని చెప్పేసి రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నారు. సో ఎలివేషన్ డిజైన్ వల్ల మీకు ఉపయోగం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పే పద్ధతి ప్రకారంగా మీరు ఆ గది కట్టుకుంటే ఒక బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు, గెస్ట్ రూమ్ లాగా వాడుకోవచ్చు, పిల్లలు స్టడీ రూమ్ లాగా వాడుకోవచ్చు, హోమ్ థియేటర్ చేసుకోవచ్చు, ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు పడుకోవడానికి అన్ని విధాలుగా అది ఉపయోగపడుతుంది. లేదంటే స్టోర్ రూమ్ లాగైనా వాడుకోవచ్చు, కానీ వేస్ట్ అయితే అవ్వదు. కానీ ఎలివేషన్కి పెట్టే మీకు రెండు లక్షల రూపాయలు కూడా నువ్వు బయట వాళ్ళు చూడటానికి ఉపయోగపడుతుంది, కానీ ఇంట్లో నివసించే వాళ్ళకి దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి సుబ్రహ్మణ్యం నాయుడు గారు మనకు జనవరి నెలలో వేసినటువంటి ప్రశ్నల్లో the best ప్రశ్నగా సెలెక్ట్ చేస్తున్నాను. అట్లాగనే కువైట్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం నాయుడు గారు మన యూట్యూబ్ ఛానల్ చూడటం అనేది వాళ్ళ వాళ్ళందరికీ కూడాను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.